అందరికీ జై భీమ్. నేను మీ గోళ్ళ రాజమల్లు, ఎస్సీ ఎస్టీ ఐక్యవేదిక రాష్ట్ర ఉపాధ్యక్షుడు. మరి ముఖ్యంగా ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వము కులగణన చేసిన సందర్భంలో మా దళిత సమాజాన్ని రెండు లక్షల అరవై వేల ఒక వంద యాభై మూడు మందిని చంపేశారా, దాసి పెట్టారా? మాకు ఈ లెక్కలు తేలాలి. ఎందుకంటే ఇంతకుముందు ఏదైతే టిఆర్ఎస్ ప్రభుత్వము కేసీఆర్ గారు చేసినటువంటి సర్వేలో మరి నాలుగు లక్షల అరవై నాలుగు లక్షల నలభై నాలుగు వేల ఏడు వందల డెబ్బై రెండు మంది అప్పుడు సర్వేలో ఉన్నారు. కానీ ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు చేసినటువంటి సర్వేలో మరి ఏదైతే అరవై నాలుగు అరవై ఒక్క లక్షల ఎనభై నాలుగు వేల మూడు వందల పంతొమ్మిది మాత్రమే చూపిస్తా ఉన్నారు. అంటే మా దళిత జనాభా రెండు లక్షల అరవై వేల నాలుగు వందల డెబ్బై రెండు మంది ఏమైందండి? చంపేసిరా, దాచిపెట్టిర్రా? మాకు ఈ లెక్కలు తేలాలి. లేదా మీ అధికారులు మా గూడాలలోకి వెళ్ళలేదా? కుల వివక్ష ఇక్కడ కూడా మరి ఏమైనా చూపించారా? మాకు ఇది తేట తెల్లం కావాలి. ఎందుకంటే దయచేసి మా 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 దళితుల బతుకులు చాలీ చాలని బతుకులు, మీ పార్టీల జెండాలు మోస్తూ ప్రతి దాంట్లో మేమే ముందుండి నడుస్తూ ఈ సమాజాన్ని మోస్తున్నదే మేము. మా సమాజాన్ని తగ్గిస్తారయ్యా? అందుకే దయచేసి మాకు రేవంత్ రెడ్డి గారి మీద నమ్మకం ఉంది. ఈ సర్వే ఏదైతే ఉందో మరి మీ అధికారులు చేసిన తప్పిదమా, మీరు చేసిన తప్పిదమా? మరి మా సమాజాన్ని అయితే తగ్గించారు. మళ్ళొక్కసారి తప్పకుండా ఎస్సీ కులగణన చేపట్టవలసిన అవసరము ఉన్నదని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఏం సార్, ఎలా తొమ్మిది శాతం తొమ్మిది పర్సెంట్ తొమ్మిది పాయింట్ ఉన్నటువంటి ఓసీలు ఇలా అమాంతంగా పదిహేను పాయింట్కి పెరిగిండ్రండి. లక్షల మంది ఓసీలు పెరుగుతారు, మా దళితులు చచ్చిపోతారా? అంటే మీ రిజర్వేషన్లు పెంచుకోవడానికి మీ జనాభాను పెంచుకున్నారు, కానీ మా రిజర్వేషన్లు తగ్గించడానికి మా జనాభాను తగ్గిస్తారా? ఏం సర్వేలండి ఇవి? ఎవరి కోసం చేసుకున్న సర్వేలు?
దయచేసి ఇలా మా సమాజం అంతా కూడా చాలా బాధల్లో ఉంది. ఎందుకంటే ఇలా లక్షల మంది ఈ కులగణలో కనబడలేదంటే దానికి కారణం ఏంటంటే ఇలా దళితుల మీద వివక్ష అని ఈ సందర్భంగా మేము తెలియజేసుకుంటా ఉన్నాం. ఇలా మీ సమాజం పెరుగుతుంది, మా సమాజం కనీసము ఈ పదేళ్ల కాలంలో లక్ష ఇరవై లక్ష ఇరవై వేల మంది పెళ్లిళ్ళే అయ్యి ఉంటాయి. అప్పుడు కేసీఆర్ గారు చేసినటువంటి సర్వేలో అరవై నాలుగు లక్షల నలభై నాలుగు వేల మంది ఉన్నారు కదా, కనీసం ఒక ఓ డెబ్బయో ఎనభయో ఎనభై లక్షల వరకు పెరుగుద్దని మేము అనుకున్నాం. కానీ ఈ సర్వేల వల్ల మా సమాజాన్ని చంపేస్తారు అనుకోలేదు, లేదా దాచిపెట్టిరు అనుకో, దాచిపెట్టినమో దాచిపెట్టినో మరి ఏం జరిగింది మా సమాజానికి? మా సమాజాన్ని చూపించండి దయచేసి. మేము కోరుకుంటున్నాము, వేడుకుంటున్నాము. ఎందుకంటే ఇప్పుడు ప్రస్తుతానికి ఉన్నటువంటి పరిస్థితులలో ఏదైతే వర్గీకరణ జరుగుతూ ఉందో వర్గీకరణలో మా సమాజానికి నష్టం జరుగుతుంది. ఇలా ఏ సమాజాన్ని ఎంత చూపించాలి ఏంది అనేది అది కూడా మీరు సర్వేలో చూపెట్టినటువంటి సందర్భాన్ని ఏదైతే ఇలా మూడు కేటగిరీలు చేసిండ్రో మూడు కేటగిరీల్లో కూడా మరి ఏ కేటగిరీలో జనం తగ్గిందనేది కూడా మాకు తేటతెల్లం చేయాలి. ఎందుకంటే ఈ మూడు కేటగిరీల్లో కూడా మాకు రిజర్వేషన్ తగ్గుతుంది కదా. దయచేసి ఏ కులాన్ని చంపారు, ఏ కులంలో ఎంతమందిని చంపేసారు, ఎంతమందిని దాచిపెట్టిండ్రో ఈ కుల ఈ ఈ లెక్కలు మాత్రం మాకు చెప్పాలి. మేము ఈ కులగణని మేము సమర్థించడం లేదు. దయచేసి మళ్ళొక్కసారి ఈ దళ మా దళితులని మా దళితుల కోసం ఎస్సీ కులగణన ఖచ్చితంగా చేపట్టాలని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. Thank you. జై భీమ్.